ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
వాహనదారులు రోడ్డు భద్రత కోసం తప్పనిసరిగా హెల్మెట్, సీటు బెల్ట్ ధరించాలని లింగాలఘనపురం ఎస్ఐ బండి శ్రవణ్ కుమార్ అన్నారు. రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా లింగాలఘనపురంలోని మోడల్ స్కూల్లో పోలీసుల ఆధ్వర్యంలో విద్యార్థి విద్యార్థినులకు రహదారి భద్రత నియమాలు, నిబంధనల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రవణ్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు వేగ పరిమితికి మించి వెళ్లరాదని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అన్నారు. తమ తల్లిదండ్రులకు, సోదరులకు తెలియజేయాలని విద్యార్థులను కోరారు. హెల్మెట్ ధరించడం వల్ల ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడొచ్చని తెలిపారు. లైసెన్స్ లేకుండా వాహనాలు నడపవద్దని, పిల్లలు లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే వారితో పాటు వారి తల్లిదండ్రులకు కూడా చట్టపరంగా శిక్షార్హులవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రేడియస్ డిస్టెన్స్లో చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మనం ప్రాణం అంటే ఒక ఫ్యామిలీ మొత్తం సర్వైవ్ అవుతుంది, కరెక్టా? ఒక హెల్మెట్ పెట్టుకొని ఆయనకి ఎటువంటి అంటే యాక్సిడెంట్ అయినప్పటికీ ఆయనకి ఏం ప్రాణహాని జరగకపోతే వాళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ వైఫ్ సంబంధించిన బంధువులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒక వ్యక్తికి ఏమైనా జరిగినట్లయితే సగటున ఒక 15 నుంచి 20 మంది సఫర్ అవుతారు, రైట్? సో మీకెందుకు చెప్తున్నా అంటే మీకు మేము చెప్తే మీరు మీ పేరెంట్స్ చెప్తారు. మేము చెప్పేదానికంటే నువ్వు అమ్మ నాన్న నువ్వు హెల్మెట్ పెట్టుకొని బయటికి వెళ్ళాలంటే నీ మాట వింటాడు, ఎందుకంటే నీ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. మీ దగ్గర కూడా అంతే. సో మీరు మీ పేరెంట్స్ కొంచెం ఎడ్యుకేటెడ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు చెప్పడం వల్ల ఏమైందంటే మీ మీద ఉన్న ఇష్టంతో ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అందుకోసం మేము సపరేట్గా మీ దగ్గరికి వచ్చి అవేర్నెస్ కల్పించడానికి మెయిన్ రీజన్ ఇది ఒకటే. ఖచ్చితంగా మీరు మీ పేరెంట్స్ చెప్పాలి, హెల్మెట్ నాన్న నువ్వు హెల్మెట్ పెట్టుకోకపోతే నీకేమైనా అయితే మా పరిస్థితి ఏందని ఒక్కసారి అడిగారు అనుకో, మీ పేరెంట్స్ ఆలోచిస్తారు. వాళ్ళు వ్యవసాయదారులు కావచ్చు, లేకపోతే మీరందరూ ఎవరి మీద డిపెండ్ అయి ఉంటారు ఇప్పుడు? రైట్. మీ ఇంట్లో మీ ఫాదర్ కనుక ఏమైనా అయితే మీ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, మీ ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతుంది. మీ ఫాదర్ ఒక్కరు లేకపోవడం వల్ల మీ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. నెక్స్ట్ నువ్వు అనుకున్న గోల్ రీచ్ కావడానికి కూడా ఇబ్బంది అవుతుంది, అవునా కదా? సో ఎవరైతే హెల్మెట్ ధరించి డ్రైవింగ్ చేస్తారో, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనాలు నడపొద్దు. ఖచ్చితంగా మీరు చెప్పాలి, నాన్న నువ్వు తాగుతున్నావు, తాగినప్పుడు వెహికల్ నడపొద్దు. దానివల్ల ఎన్నో ఫ్యామిలీ చూస్తున్నాం. ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి మనము పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్తే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళు, పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటారు, అట్ the same time చదువుకోవాల్సిన పిల్లలు ఉంటారు. సో ఫ్యామిలీ పెద్ద ఎవరైనా కోల్పోతే ఆ ఫ్యామిలీ మొత్తం కూడా వెనుకబడుతుంది, సొసైటీలో వెనుకబడుతుంది. సో మీరు మీ పేరెంట్స్కి అందరు చెప్పాల్సింది ఖచ్చితంగా. మీరు అందరు చెప్తారా మీ పేరెంట్స్కి? ఏమని చెప్తారు?
తెలియక అతను రోడ్ ఎక్కేసరికి సడన్గా వచ్చి కారు గుద్దింది. అంటే రోడ్డు భద్రతా నియమాలు అనేటువంటివి మీరు ఇప్పటి నుంచే నేర్చుకోవాలనేది మా కోరిక. ఎప్పుడో మీకు దెబ్బ తగిలి హాస్పిటల్ అయిపోయిన తర్వాత మీరు నలుగురు చెప్తే వినే బదులు మీకు ఏం కాకుండా మేము ముందే చెప్తున్నాం.
అర్థమైందా? ఎందుకు? మీరు మంచిగా ఉంటే మేము బాగుంటాం, అందరం బాగుంటే శాంతి భద్రతలు బాగుంటాయి. అర్థమైందా? ఇప్పుడు ఇది కూడా ఒక మరణం అనేటువంటిది 10 మంది నక్సలైట్ల కంటే చాలా డేంజరస్ తెలుసా? ఒక నక్సలైట్లు 10 మంది వచ్చినా కూడా ఒకరిని చంపలేరు కావచ్చు, కానీ యాక్సిడెంట్ అనేది స్పాట్లో ప్రాణం పోతుందంటే ఏంది? అవునా కదా? అంటే మన యొక్క పనితనం వల్ల, మన తెలివి తక్కువతనం వల్ల, మనకు రోడ్డు భద్రతా నియమాలు తెలియకపోవడం వల్ల ఏం జరిగింది? ఒక ప్రాణం పోతుంది.